జ్యోతి మ్యాట్రి స్వాగతం ఇక ఈ రోజు ఏ కేసు నుంచి మ్యారేజ్ ప్రోటల్ తీసుకొచ్చానా అని ఆకృదంగా అబ్బాయి కోసం వాళ్ళ పేరెంట్స్ మంచి సంబంధం కావాలి అని జ్యోతి మ్యాట్రిని అప్రోచ్ అయ్యారండి వీళ్ళ పది వచ్చేసి భద్రాజులు ఈ మధ్య కాలంలో భద్రాజుల నుంచి లిమిట్ గానే సంబంధాలు వచ్చాయి ఇక జ్యోతి మ్యాడ్రిమొని అన్ని హిందూ మ్యారేజ్లకు సంబంధించిన సంబంధాలు చూస్తుంది అందుకే రెండు తెలుగు రాష్ట్రాల్లో జ్యోతి మ్యాట్రిమోని అంటే తెలియని వారు లేరని చెప్పాలి ఇక ఎవరిని నొప్పించకుండా రెండు కుటుంబాలకి చిరునవ్వు పెళ్లి చేసేలా జ్యోతి జ్యోతి మ్యాట్రిమోనికి ఎందుకు ఇంత పేరుందో ఇక మ్యారేజ్ ప్రొఫైల్ చూసిందా అమ్మాయి పేరు అర్చన చదివింది ఎంబీఏ ఇక పుట్టింది సెప్టెంబర్ తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై రెండు పుట్టిన సమయం రాత్రి పదకొండు పాయింట్ మూడు ఐదు ప్రస్తుతం ఇవి హైదరాబాద్ లో ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ లో జాబ్ చేస్తున్నారు లక్షల వార్షిక ఆదాయం వస్తుంది వీరి క్యాచ్ వచ్చేసి భద్రా వీరి స్వస్థలం కృష్ణా జిల్లా అవనిగడ్డ స్థిరపడింది హైదరాబాద్ లో వీరి ఫాదర్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ లో జాబ్ చేస్తున్నారు అర్చనాకి ఒక అన్నయ్య ఉన్నారు తనకి మ్యారేజ్ అయిపోయింది ఇక మ్యారేజ్ తర్వాత కూడా జాబ్ చేయాలి అనుకుంటున్నారు హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళైతే ఇంకా బాగుంటుంది అని వాళ్ళ పేరెంట్స్ అభిప్రాయం వీళ్ళకి హైదరాబాద్ లో సొంతలు అలాగే అవనిగడ్డలో రెండు ఇల్లు ఉన్నాయి చూసాక ఈ ప్రొఫైల్ నచ్చిన వారు జ్యోతి మ్యాట్రిమోని विवरानी